జై హనుమాన్ కృపాకరో గురుదేవ की यहाँ सतवार पाठ कर जोई चूड़ की महासुख होई। जो यहाँ पढ़ते हनुमान चालीसा हाय सै गौरीसा। तुलसीदासा सदा हरिचेरा कीजै ना हृदय महान। पवनतनయ సంకటహరణ మంగళ మారుతి రూప రామ లక్ష్మణ సీతా సహిత హృదయ సర్వోప. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ ఏ రామణ గారి పాద నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఐదో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారాన్ని గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆత్మస్థైర్యంతోనే ప్రతి పని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అప్పుల భారం కూడా కొంచెం తగ్గుతుంది. కానీ కొద్ది ఇక్కడ రెండు మూడు నెలలు ఏనాటి స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ధనాన్ని కూడబెట్టుకొని పొదుపు చేసుకోవడం నేర్చుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు అంటూ ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటే భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది, గురుబలం బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కానీ కొంచెం అప్పుడప్పుడు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యలు తట్టుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి గ్రహాలు మంచి యోగపరంగా ఉన్నాయి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ కార్యక్రమాలైనా చేపట్టండి, ఇబ్బంది అంటూ ఉండదు. గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి. అందువల్ల ఈ వృషభ వాళ్ళు ప్రతి పని కూడా చక్కగా చేసుకుంటూ ఉండండి, అన్నీ బాగుంటాయి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఉండదు. గృహంలో కూడా సున్నతి కానవస్తుంది. అన్ని విధాలు కూడా అన్ని రంగాల్లో కూడా పురోగతి కానవస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము అమ్మవారిని స్మరించుకుంటూ ఉండండి. అన్ని విధాల పురోగతి కానవస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ఇప్పుడు ఆ మనోధైర్యంతో ప్రతి పని సాధించగలుగుతుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. టైం చాలా బాగుంది. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు అయిపోతాయి. వివాహ ప్రయత్నం చేసిన చేయగానే సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా పనిభారం పెరుగుతుంది. పై అధికారుల వచ్చే ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా సహజంగా జరుగుతాయి కాబట్టి భయపడకండి. అన్ని విధాలు కూడా మిథున రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకుండా ఏ కార్యక్రమాన్ని సరే నిర్విఘ్నంగా కొనసాగించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతి పూజ చేసుకోండి. అలాంటి ఏ సమస్య వచ్చినా కూడా మీకు ఈజీగా ఈజీ సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సంకల్పసిద్ధికి మనోధైర్యంగా ప్రతి పని సాధించగలుగుతారు. అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో చికాకు ఎదురవుతూ ఉంటే జాగ్రత్త వహించండి. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. వివాహాలు రావడానికి ఆస్కారం ఉంది. కానీ ప్రతి కూడా ఆచితూచి వ్యవహరించండి. ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకండి అని మనకు మన ధైర్యాన్ని కోల్పోయినట్లే అసమర్థం అనిపించుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ధైర్యాన్ని విడనాడకూడదు. ధైర్యంతో ఏ పని సాధించినా సరే అన్ని విధాలా బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏముండదు. ఈ రాశి వాళ్ళకి అర్ధాంశం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. అయితే ఆరోగ్యంలో చికాకులు వస్తుంటే జాగ్రత్త వహించండి. కానీ దూర ప్రయాణం చేస్తుంటారు, అని పుణ్యక్షేత్రాలు దర్శిస్తుంటారు, అనేక అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటారు. సభలు సమావేశాల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని కానీ లేకుంటే నిత్యము మీరు ఒక దేవాలయానికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రతి కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తూ ఉంటుంది. అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి సమస్యలు కూడా అధికంగానే ఉంటాయి. వీళ్ళకి కొంచెం మే వరకు చికాకు ఉంటుంది. ఈ చికాకు వల్ల ఇబ్బంది పడకండి. మీ గురుబలం కూడా పర్వాలేదు, కొంచెం ఇదిగానే ఉంది. గురువు వక్రిస్తున్నాడు కాబట్టి కొన్ని సమస్యలు కూడా వస్తాయి. వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా నిలబడండి. ఉద్యోగాల్లో కూడా పై అధికారుల నుంచి ఒత్తిడి వల్ల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయానికి ఏదో ఒక విషయంలో చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా సర్దుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే సింహరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళు నిత్యము చక్కగా విష్ణు సహస్రనామ పారాయణ కాసేపు వినండి. విన్నా చాలు, స్వామివారి దండం పెట్టుకొని ఆ పారాయణ చేసినా చేయండి, లేకుంటే వినండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది, బాగుంటుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు నిజంగానే చాలా బాగుంది. ఏ సమస్యలు వచ్చినా ఈజీగా అయిపోతున్నాయి, భయపడకండి. కానీ పట్టిందల్లా బంగారము అనే భావాన్ని పెట్టుకొని కన్యారాశి వాళ్ళు ఏదో కొంత తొందరపాటు నిర్ణయంతో కొంచెం అప్పులు కానీ ఏదైనా చేయాలని, బ్యాంక్ లోన్స్ కానీ చేయాలంటే చేయకండి. తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. ఎందుకంటే నిదానంగా ఆలోచించుకొని ప్రతి పనిలో శ్రీకారం చుట్టండి. వ్యాపారంలో బాగా కలిసి వస్తే వ్యాపారం కూడా వస్త్ర వ్యాపారాలు కానీ పప్పు దినుసులు కానీ ఇలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏదైనా సరే చేయాలనుకున్న వాళ్ళు వ్యాపారాలు చక్కగా ధైర్యంగా ముందుకు నడవండి. ఈ వ్యాపారాలు బాగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది, భయపడకండి. గురుబలం బాగుంది కాబట్టి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు ఇప్పటి వరకు పడ్డవన్నీ వెనకబడిపోతాయి. మంచి కాలం ఆసన్నం అవుతుంది కాబట్టి భయపడకుండా ముందు నడవండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా ఈజీగా తేలిపోతుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్భాటాలు ఎక్కువతో కొంచెం కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. సంతృప్తికరమైన కాలాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. కాలాన్ని కాలం అర్థం చేసుకుంటే మనం చేసేది ఏమీ లేదు. అందుకని కాలాన్ని గమనించుకుంటూ మనం ముందుకు నడవాలి. వీళ్ళకి శని కూడా మంచి యోగప్రదంగానే ఉన్నారు. కొంచెం దోషంలో ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ఏదైనా సరే భయపడకుండా ధైర్యంగా ఉండండి. చేసే పనులు శ్రద్ధ పెట్టండి, లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా చేయాలి అనే ఆలోచన అయితే వస్తుంది. వాళ్ళు తగ్గ పరిహారం కూడా చేయగలుగుతూ ఉండాలి. ఏదైనా దోషం ఉన్నప్పుడు దానికి పరిహారం చేసుకుంటే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఉద్యోగాల్లో కూడా భద్రత లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉంటుందా పోతుందా అనే భయం కూడా అధికంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఇవన్నీ కూడా జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాటి గురించి భయపడకండి. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. భయపడకుండా ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే మీ సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని తగ్గ నిత్యం పారాయణ చేసుకోండి. మీ మనసులో ఏ దేవుడినా అనుకున్నారంటే ఆ దేవుడిని స్మరించుకోండి. చేసినట్లయితే అంతకు మించిన దైవాన్ని మించిన బలం ఇంకోటి లేదు. చేసినట్లయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అన్ని విధాలా బాగుంటుంది. కానీ నిలకడ మాత్రం ఉండదు. ప్రతి దాని మీద చేద్దామని ధ్యాస పెడుతుంటారు, ప్రణాళికలు వేస్తుంటారు. కానీ అనుకున్న పని కంటే కూడా మూడు రెట్లు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో అనుకున్నాము అవలేదని బాధపడుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళు కూడా వయసు వచ్చేసింది, పెళ్ళి కాలేదు అని బాధ కూడా పడుతుంటారు. కానీ టైం బాగుంది, కాస్త గట్టి కృషి చేస్తే వివాహాలు కూడా అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగాలను ఆస్కారం ఉంది, ప్రయత్నం చేయండి. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈజీగా సాల్వ్ అయిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు మీరు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఈ వారం చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఏ ప్రయత్నం చేసినా సరే ముందే ఉంటారు, భయపడకండి. ఏనాటి సంతోషంలో ఉన్నాం కదా పనులు అవట్లేదు భయపడకండి. కొంచెం డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా సమస్యలన్నీ తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇళ్లలో కూడా సందడి కాన వస్తుంది. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతుంటారు. ఇంట్లో కూడా గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా టైం ఫేవర్గానే ఉంది. శని మంచి ఎండింగ్కి వస్తున్నారు కాబట్టి భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. ట్వంటీ సెవెంత్ ఇలాంటి శని కూడా వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు దేనికి భయపడకుండా దైవ సంకల్పంతో దైవారాధన చేసుకుంటూ చక్కగా చేసుకుంటుండండి. స్వయంవరి శనికి తైలాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఆకస్మికంగా డబ్బు దొరుకుతుంది, ధనలాభం ఉంది, ఇబ్బంది అంటూ ఉండదు. అన్నిటికన్నా పొదుపు చేయాలని ఆలోచిస్తారు. పొదుపు చేయొచ్చేటప్పటికి కూడా ఏదో ఒక పని వచ్చేసి అనుకున్న పదానికంటే ఇంకో విధంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. దాంతో సమస్యలు కూడా అధికంగా అవుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా ఒక చిన్న విషయానికి ఏదో ఒక మాట మీద మాట మాట పడక ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. చదువులు ఏకాగ్రత పెట్టండి. పెట్టినట్టయితే పిల్లల చదువుల్లో మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. వివాహం కాని వాడు కూడా వివాహం గురించి ఏమైనా దోషాలు ఉంటే పరిహారం చేసుకొని దానికి తగ్గ చేసినట్లయితే వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. అది కూడా చేసుకోండి. కానీ అవలేదు అవలేదు ఇంట్లోని అనుకుంటూ కూర్చుంటే మాత్రం ఏది కాదు. అని కుంభరాశి వాళ్ళకి అనుకున్నవన్నీ కూడా ఈజీగా అయిపోతుంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళకి మంచి కాలం ఆసన్నం అవుతుంది కాబట్టి ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు గురుబలం, గురు మేషంలోకి వస్తున్నారు. దాంతో ఆయనకి ఏంటంటే వీళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. ఏది ఇచ్చినా సరే చేదాకా జారిపోతున్న భయం కూడా అధికంగా ఉంది. ప్రతి విషయానికి కంగారు పడుతున్నారు. కానీ డబ్బుకు సమస్యలే కాకుండా మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అశాంతి కోల్పోతున్నారు. మీరు లక్ష్యాన్ని సాధిద్దాం అనుకుంటారే కానీ సాధించలేకపోతుంటారు. కుటుంబంలో కూడా చిన్న చిన్న భార్యాభర్తల చిన్న ఇబ్బందులు కూడా వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత మరిచి అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేసుకుంటూ ఉంటారు. దాని దాని కానీ కంట్రోల్ చేసుకున్నట్లయితే విద్యార్థులు మంచి భవిష్యత్తు ఉంది, మంచి పురోగతి కారణం వస్తుంది. వ్యాపారస్తులు కూడా వ్యాపారం మీద శ్రద్ధ పెట్టండి. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అండి. ఈ మీనరాశులకి ఏలినాటి శని మొదలైంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుని శనివారం నాడు అన్ని విధాలు కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే దోషం ఉన్నప్పుడు ఏదో ఒక రెమెడీ చేసుకోవాలి. చేసుకోకుండా మనం దోషం దోషం అంటూ కూర్చుంటే అనుకున్న పనులు కావు. అని ప్రతిదానికి కూడా పరిహారం ఉంటుంది. దానికి తగ్గట్టుగా చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. మీనరాశి వాళ్ళకి ఇబ్బంది అంటే ఏమి ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.